పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, ఇప్పుడు సమయం చాలా చాలా తక్కువగా ఉంది కనుక పిల్లలందరూ కేవలం స్వపరివర్తన కోసం పురుషార్థం చెయ్యాలి. ఇతరుల గురించి ఆలోచించవద్దు. లవ్ ఈ లవ్, లైట్ he light అనగా ప్రేమ స్వరూపులుగా ప్రేమ కిరణాలను, ప్రకాశ కిరణాలను లైట్ స్వరూపంలో, లవ్ స్వరూపంలో స్థిరంగా ఉండి బాపు చెప్పినటువంటి మాటను ప్రాక్టికల్లోకి తీసుకురండి. బాపు మాటి మాటికి సమయం చాలా తక్కువగా ఉంది అని చెప్తున్నారు. ఈ విషయం పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. ప్రపంచంను చూడవద్దు. స్వపురుషార్థంలో నిమగ్నం కండి. లవ్ అండ్ లైట్ యొక్క పురుషార్థం అన్నిటికంటే చాలా తేలిక మరియు అన్నిటికంటే ఉన్నతమైనది కూడా. ఈ పురుషార్థంతోటే మీరు ఈ పంచతత్వాల ప్రపంచంలో ఉంటూ దీనికి అతీతంగా కాగలుగుతారు. అందుకనే దీని మహత్యంను తెలుసుకొని తింటూ, తిరుగుతూ, నడుస్తూ, కూర్చుంటూ, లేస్తూ, నిద్రిస్తూ, తాగుతూ కూడా ప్రతి కర్మలో అటెన్షన్ పెట్టుకుని పురుషార్థంలో తత్పరులు కండి. లవ్ అండ్ లైట్ అనగా ప్రేమ యొక్క ప్రకాశము, ప్రేమ ప్రకాశమును చూస్తూ ఉండండి. దీనికోసం మీరు స్వయం పాయింట్ ఆఫ్ లైట్గా భావించి సుప్రీం పాయింట్ ఆఫ్ లైట్ దగ్గరకు వెళ్ళి కూర్చోండి. విశ్వం మొత్తంలో ప్రకాశమునే ప్రకాశమును, లైట్నే లైట్ను వ్యాపింపచేయండి. అనగా ప్రేమ సాగర్ని దగ్గరకు వెళ్ళి మాస్టర్ ప్రేమ సాగర్లుగా అయ్యి కూర్చోండి. విశ్వం మొత్తంలో ప్రేమ యొక్క లైట్, మైట్ యొక్క కిరణాలను వ్యాపింపచేయండి.
అన్నిటిలో ఉన్న లైటును అనగా పవర్ని చాలా ప్రేమగా చూడండి, అనుభవం చేసుకోండి. ఈ పురుషార్థంతోటే మీ స్వపరివర్తన అయిపోతుంది. తమ స్వపరివర్తన అవ్వటం అనగా బాప్ సమానంగా అవ్వటం అని అర్థం. మీ ఈ స్థితిలో పరివర్తన అవ్వటంతోటే, మీ స్థితి పరివర్తన అవ్వటంతోటే విశ్వ పరివర్తన కార్యం ప్రారంభం అవుతుంది.